దాదాపు ఐదు ఆరు శతాబ్దాలుగా రెండు కుటుంబాలు కూడా కలిసి కట్టుగా పనిచేసినటువంటి తరుణంలో మళ్ళీ ఒక చక్కనైన ఒక మంచి కార్యక్రమానికి నాంది పలికే విధంగా ఈరోజు కలిసి పనిచేసే అవకాశం మళ్ళీ దక్కింది మరి సోదరి మరి శ్రీశాఖ గారు అలాగే ఎస్పీ గారు కలెక్టర్ గారు జేసీ గారు ఎంతో మంది అధికారులు అందరూ కూడా వచ్చారు వీటన్నిటికంట మించి ఈ రోజు ఉత్తానం ఎయిర్పోర్ట్ ఎక్కడైతే అనుకుంటున్నామో ఆ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి నా కుటుంబ సభ్యులు రైతులు అందరికీ కూడా సోదర సోదరి మళ్ళీ మరొకసారి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకున్నాను మొన్న జరిగినటువంటి ఎన్నికల తర్వాత భారీ మెజారిటీతో కూటమి ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం ఏర్పాటు చేసిన తర్వాత ఢిల్లీ స్థాయిలో కూడా ఎన్డీఏ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ఒక కీలకమైనటువంటి పొజిషన్ లో ఉన్న సందర్భంలో మనకు కేంద్ర మంత్రి పదవి వచ్చింది ఆ కేంద్ర మంత్రి పదవి చంద్రబాబు నాయుడు గారు మనకు ఆలోచన లేకుండా శ్రీకాకుళం పార్లమెంటు సభ్యుడిగా గెలిచినటువంటి నాకు ఇస్తే ఆ రోజు కేవలం ఆనందపడింది నేను ఒక్కడినో నా కుటుంబమో కాదు యావత్ శ్రీకాకుళం జిల్లా అంతా కూడా నా బిడ్డ వచ్చిందనే ఆనందం కూడా వ్యక్తపరిచారు అటువంటిది ఈ రోజు నేను ఈ స్థానంలో ఉన్నానంటే దానికి కారణం మన శ్రీకాకుళం జిల్లా ప్రజలు అది గుర్తు పెట్టుకొని కేంద్ర మంత్రి పదవిలో కూర్చున్న తర్వాత నేను ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ ఒక నిర్ణయం తీసుకున్నాను ఎట్టి పరిస్థితుల్లో మన శ్రీకాకుళం జిల్లాలో పది కాలాల పాటు నిల్చుండిపోయే విధంగా ఒక ఎయిర్పోర్ట్ నిర్మించాలని ఆ రోజు ఒక నిర్ణయం తీసుకుని ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళారు వెళ్ళిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి ఒక ప్లాన్ చెప్పారు రాష్ట్రంలో ఈరోజు ఏడు ఎయిర్పోర్ట్లున్నాయి ఆ ఏడు కాస్త పద్నాలుగు చేయాలని అంటే సార్ మనం ఏడుని పద్నాలుగు చేద్దాం కానీ నాదొక్క కోరిక ఉంది అందులో ఖచ్చితంగా శ్రీకాకుళం జిల్లా ఎయిర్పోర్ట్ కూడా ఉండాలని చంద్రబాబు నాయుడు గారికి చెప్తే నువ్వు చెప్పకపోయినా నా మనసులో కూడా అది ఉంది శ్రీకాకుళంలో ఖచ్చితంగా ఒక ఎయిర్పోర్ట్ నిర్మిద్దామని చంద్రబాబు నాయుడు గారు కూడా తెలియజేశారు చంద్రబాబు నాయుడు గారి తనకు ఆలోచన ఎలా ఉంటుందని అంటే మన శ్రీకాకుళం జిల్లాలో మూలపేట పోర్ట్ వస్తుంది మూలపేట పోర్టు అనుసంధానం చేస్తే ఎయిర్పోర్ట్ కట్టమని ఆ రోజు ఒక సూచన ఆయన నాకు చెప్పడం జరిగింది అది చెప్పిన వెంటనే అచ్చెన్నాయుడు గారితో మేమిద్దరం కూడా మాట్లాడాం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడితే శ్రీకాకుళంలో ఎయిర్పోర్ట్ కోసం ఆయన ముందుకు వెళ్ళమన్నారు కాకపోతే మూలపేట పోర్టుతో పాటు అనుసంధానం చేసి అక్కడ కట్టమంటున్నారు అంటే అచ్చెన్నాయుడు గారు వెంటనే ఒకే మాట అన్నారు మన టెక్కల నియోజకవర్గానికి మూలపేట పోర్ట్ వస్తుంది అది సరిపోతుంది ఎయిర్పోర్ట్ గాని వస్తే మనం ఖచ్చితంగా పలాశాలు ఏర్పాటు చేద్దాం ఆ ప్రాంతాన్ని కూడా మనం డెవలప్ చేయాలని చెప్పి ఆయన కూడా సలహా ఇచ్చిన వెంటనే శిరీశాఖకి అడిగాం శిరీశాఖ అడిగి ఈ రోజు ఎయిర్పోర్ట్ అని అంటే సవా లక్ష ప్రశ్నలు వస్తాయి సవా లక్ష ఎదుర్కొనే కష్టాలు వస్తాయి అని చెప్పితే కష్టాలు రోజు వస్తాయి కానీ ఎయిర్పోర్ట్ లాంటి అవకాశం మరిప్పుడు కూడా రాదు అటువంటి ఎయిర్పోర్ట్ నిర్ణయించుకుని అంటే ఎంత కష్టమైనా పర్వాలేదు పలాస అందరినీ కూడా కన్విన్స్ చేసుకొని వాళ్ళందరికీ కూడా నచ్చ చెప్పి మన పిల్లల కోసం మన పిల్లల భవిష్యత్తు కోసం ఎట్టి పరిస్థితుల్లో పలాసలోనే ఎయిర్పోర్ట్ ని ఏర్పాటు చేయాలని కంకణం కట్టుకుని ఆ రోజు నుంచి కూడా మీ అందరి కోసం మీకు తెలిసినా తెలియకపోయినా ప్రతి రోజు కూడా ఎయిర్పోర్ట్ కోసం అన్ని రకాలుగా కూడా మీకోసం కృషి చేస్తున్నటువంటి వ్యక్తి సోదరి మంది అక్క గారు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అయితే ఫలాసా కానీ మనం నిర్ణయించినట్టుగా ఏదో ఎక్కడే పెట్టేయాలి అక్కడే పెట్టేయాలంటే కుదరదు ఒక ఫ్లైట్ దిగాలన్నా ఒక ఎయిర్పోర్ట్ నిర్మించాలన్నా దానికి సవా లక్ష స్టడీస్ చేయాలి అన్ని స్టడీస్ చేసిన తర్వాత వెదర్ చూసి వాతావరణం చూసుకొని గాలి తాలూక పరిస్థితి చూసుకొని అక్కడ ఉన్న భూమి తాలూక పరిస్థితి సాయిల్ అన్ని కూడా చూసుకొని అన్ని అనుకూలంగా ఉంటేనే ఎక్కడైనా ఒక ఎయిర్పోర్ట్ పెట్టడానికి అవకాశం ఉంటుంది అటువంటి ఎయిర్పోర్ట్ పెట్టడానికి అన్ని కూడా పరిశీలిస్తే ఆ రోజు ఇప్పుడు ఏదైతే మనం గ్రామాలు అనుకున్నామో ఆ గ్రామాల దగ్గర చక్కగా ఉంటుందని ఎయిర్పోర్ట్ వాళ్ళను కూడా పిలిపించి వాళ్ళతో కూడా ఇనిషియల్ గా ఒక స్టడీ చేయిస్తే ఆ ప్రాంతంలో పెడితే బాగుంటుందని వాళ్ళు చెప్పిన తర్వాత ఆ రోజు మొట్టమొదటి అడుగు వేసాం ఇక్కడ ఉద్దానంలో ఒక ఎయిర్పోర్ట్ పెట్టాలని ఆ రోజు వేసిన తర్వాత అనుకున్నాం ఒక గ్రామాల పరంగా సరే ఈ ప్రాంతంలో వస్తే బాగుంటుందని అనుకున్నాం కానీ ఎగ్జాక్ట్గా ఏ గ్రామాలు ఎగ్జాక్ట్ గా ఏ రైతులు ఏ భూమి వస్తుందో అది సర్వే చేస్తే కానీ తెలియదు అయితే సర్వే చేస్తే భూమి తీసుకున్నట్టు కాదు కదా సర్వే చేయడానికి ముందు అధికారులు పంపిద్దాం అధికారులు పంపించిన తర్వాత గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితులు చూసుకొని ఎవరికి భూమి పోతుందో ఎవరు నష్టపోతున్నారో వాళ్ళందరితో కూడా మాట్లాడి వాళ్ళు ఏ రకంగా కోరుకుంటున్నారో దాని పరంగా చేద్దామని ఒక ఆలోచన పరంగా అధికారులకు పంపిస్తే మిగిలిన విషయాలు మీ అందరికీ కూడా తెలుసు అసలు మీరు కూడా కన్ఫ్యూజన్ లో ఉండడం అసలు ఆ అధికారులు పంపించిందే మాకు ఏ రైతులు తాలూకా ఎంత నష్టపోతున్నారు ఏ గ్రామాల్లో ఎంత భూమి మనకి కావలసినటువంటిది ఉందో ఒక గీతలు గీసి ఏ భూములు వస్తున్నాయో అవన్నీ కూడా తెలిస్తే దాని పరంగా రైతులతో గ్రామాలకు వెళ్ళి మాట్లాడదాం అనుకుంటే ఆ మొదటి అడుగు వేయడానికి కూడా అవకాశం ఇవ్వలేదు చాలా దగ్గరలో అధికారులు వెళ్తే వాళ్ళందరికీ కూడా తిరిగి పంపించే ప్రయత్నం చేశారు భూమి ఎక్కడికైనా ఎవరైనా జేబులో పెట్టుకొని తీసుకెళ్లే పరిస్థితి ఉంటుందా మీరే చెప్పండి భూమి అక్కడ ఉన్నదే మీ భూమే మీ హక్కుతో ఉన్నటువంటి భూమి కేవలం సర్వే చేయడానికి ఎక్కడ నుంచి ఎక్కడ వరకు మనకు రన్వే వస్తుంది బిల్డింగ్లు ఎక్కడ వస్తాయి మనకు ఎంత ప్రాపర్టీ మనకు కావాలి వీటన్నిటికీ కూడా సర్వే చేయడానికి ముందు పంపిస్తే అవగాహన వచ్చిన తర్వాత అందరం కూడా మళ్ళీ గ్రామాల వరకు వచ్చి గ్రామాలలో ఎక్కడ ఏ రైతులు ఉన్నారో వాళ్ళందరితో కూడా మాట్లాడే ప్రోగ్రామ్ని మేము అందరం కూడా చేసుకున్నాం కానీ అది రాలేదు దాని బదులు ఈ రోజు అవగాహన సదస్సు మీ అందరి కోసం మేము పెట్టాం అయితే నాకు ఆనందం అనిపించినటువంటి విషయం ఏంటంటే వచ్చిన కొత్త సరే మీరు వాస్తవాలు మాట్లాడి స్పష్టంగా మేము ఎవ్వరం కూడా ఎయిర్పోర్ట్కి వ్యతిరేకం కాదు ఎయిర్పోర్ట్ వస్తే మా అందరికి కూడా మంచి జరుగుతుంది అన్నటువంటి ఒక్క మాట ఏదైతే మీరు మాట్లాడారో అది ఖచ్చితంగా లాగా చుట్టూ తిరుగుతుందనే నమ్మకం మాకుంది ఎందుకనంటే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా మీరు కొబ్బరి వేస్తున్నారు జీడేస్తున్నారు లేకపోతే ఇంకేదైనా పంట వేస్తున్నారు మరి ఇవన్నీ వేసినటువంటి రైతులు మీరు అందరూ కూడా ఆలోచించాల్సింది మీ పిల్లల్ని మీరు కొబ్బరి చెట్టు ఎక్కిస్తున్నారా స్కూల్కి పంపిస్తున్నారా ఒకసారి ఆలోచించండి మీ పిల్లలందరినీ కూడా ఈరోజు చక్కగా స్కూల్కి పంపించి ఇంజనీరింగ్ చదివిస్తున్నారు డిగ్రీలు చదివిస్తున్నారు ఎందుకని తిరిగి మళ్ళీ వచ్చి మన పొలంలో ఉండాలని కాదు వాళ్ళు కూడా మంచిగా ఉద్యోగాలు చేయాలని ఆ కష్టం ఏదైతే ఉందో ఆ చెమటోర్చం ఏదైతే ఉందో అదంతా మీరే పడుతున్నారు ఈరోజు మీరు ఇంటి పాది పెద్దలందరూ కూడా తల్లిదండ్రులందరూ కూడా మీరు పొలానికి వెళ్ళి కొబ్బరికాయల దగ్గర వచ్చేసుకొని జీడిపండల మీద మీరందరూ కూడా బ్రతుకు కొనసాగించుకొని మా పిల్లలకి ఇటువంటి కష్టం రాకూడదు వాళ్ళైనా సరే చక్కగా ఉద్యోగాలు చేసి మంచి జీవితం ఉండాలని మీరు అందరూ కష్టపడుతున్నారు లేదా ఒక్కసారి మీరు అందరూ ఆలోచించండి మరి అటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి ఎప్పుడు కూడా మనం అనుకుంటున్నటువంటిది ఉద్యోగాలు రావాలి వలసలు మారాలి ఇక్కడే అందరికి కూడా అవకాశాలు రావాలని మనం అనుకుని ఒక అవకాశం వెతుక్కుంటూ మన దగ్గరికి వస్తే ఎందుకు ఆదరించలేకపోతున్నామో ఒకసారి మీరు గమనించండి అందరి మనసులో ఉంది వస్తే డెవలప్ అయితే బాగుంటుందని ఎక్కడ ఎవరు రైతులైతే నష్టపోతున్నారో వాళ్ళకి ఆవేదన అనుమానం ఉంది మాకు తిరిగి ఏ రకంగా నష్టపరిహారం చెల్లిస్తారు ఎంత భూమి తీసుకుంటారు ఏ రకంగా ఇస్తారు మాకు న్యాయం ఎలా జరుగుతుంది అందులో ఎటువంటి అనుమానం కూడా అవసరం లేదు కుటుంబంగా గౌత కుటుంబంగా ఇద్దరం కూడా కలిసి ప్రభుత్వం హామీ ఇస్తున్నాం ఏ ఒక్కరికి కూడా అన్యాయం చేసే పరిస్థితి రాకుండా చూసే బాధ్యత అచ్చెన్నాయుడు గారు కూడా ఇప్పుడే చెప్పారు అవసరమైతే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి ప్రత్యేకంగా మీ అందరి కోసం రిక్వెస్ట్ చేసి అదనంగా ఏదైనా చేయాలనంటే మీ అందరి కోసం చేపూర్చే బాధ్యత కూడా మేము తీసుకుంటాం ఆ నమ్మకం మా మీద పెట్టాలని పెట్టాలనుకునే తెలియజేస్తున్నాం అయితే ఈరోజు కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ని అవకాశంగా తీసుకొని గ్రామాల వరకు వస్తున్నారు గ్రామాల వరకు వచ్చి కొన్ని వేరే మాటలు చెప్పి మీ అందరికీ కూడా రెచ్చగొట్టి ఎయిర్పోర్ట్ రాకుండా చేయాలని చూస్తున్నారు వాళ్ళందరికీ కూడా మీరు చేయాల్సింది ఒకే ఒక్కటి నేను ఒకసారి లో కూర్చుంటే వందల వందలు కుప్పల కుప్పల మంది ఉద్యోగాల కోసం నా దగ్గరికి వస్తున్నారు ఈ గ్రామాల్లో కూడా ఉద్యోగాల కోసం ఆరాటపడుతున్నటువంటి యువత చాలా మంది ఉన్నారు చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారు మీరు అవన్నీ కూడా పోగేయండి ఎవరెవరు అప్లికేషన్స్ ఎంతమంది ఉన్నారో ఎవరెవరికి ఉద్యోగాలు ఎంత కావాలో అప్లికేషన్స్ అన్ని కూడా పోగేసి వీళ్ళు మాత్రం వచ్చినప్పుడు ఎయిర్పోర్ట్ వద్దనంటే వాళ్ళకు కూడా ధైర్యంగా మీరు అన్నీ కూడా అప్లికేషన్స్ అన్ని ఇచ్చి మేము ఎయిర్పోర్ట్ వద్దకుంటున్నాను లేండి వీళ్ళందరికీ ఉద్యోగాలు కావాలి రేపు ఉద్యోగాలు ఎక్కడిస్తారు వీళ్ళకి చెప్పండి అని వాళ్ళ చేతులు అవన్నీ కూడా పెట్టి సమాధానం చెప్పమని అనుకోని ఈ సందర్భంగా తెలియజేస్తాను ఒకరేంటి సమాధానం చెప్పగలరా వాళ్ళకి ఎంతసేపు కూడా కావాల్సింది రిపోర్ట్ రాకుండా చేయడానికి ఏదో ఒకటి చేస్తున్నారు తప్ప వాస్తవం ఏంటి మనకు ఉద్యోగాలు కావాలి ఇప్పుడు మన పిల్లలకి మొన్న ఎలక్షన్ క్యాంపెయిన్ లో కూడా మారుమూల ప్రాంతాలు మేము వెళ్ళి ఎక్కడో మారుమూల గ్రామాలు వెళ్ళిన తర్వాత అక్కడ ఊరికి రోడ్లు లేకపోయినా తల్లిదండ్రులతో మాట్లాడితే ముఖ్యంగా మా అక్క చెల్లెమ్మలతో మాట్లాడితే మా రోడ్ వేస్తారు మా పెన్షన్లు పెన్షన్ వస్తాయి ఇవన్నీ కూడా మేము ఏదో ఒక రకంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము చేయించుకుంటాం మీరు మాత్రం ఎంపీగా కలిసి ఈసారి ఆలోచించి ఏదైనా చేయాలని అంటే మాకు ఎదిగినటువంటి పిల్లలు ఉన్నారు మా మీద భారం అయిపోతున్నారు వాళ్ళందరూ కూడా ఇల్లు చుట్టే తిరుగుతున్నారు చదివించుకుంటే వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయనుకున్నాం కానీ చదివిన తర్వాత కూడా ఇంటి దగ్గరే ఉండిపోతున్నారు వాళ్ళు ఖాళీగా బలాదురుగా ఉండిపోకుండా వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే పరిస్థితి కల్పించండి అని ఎంతో మంది తల్లిదండ్రులు కన్నీరు కాచుకుంటూ చెప్పారు అయినా రేపు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలకైనా ఒక పెద్ద హక్కుగా ఈ యొక్క ప్రాంతం మారి ఉద్దానంకి ఈ రోజు వలసలు వెళ్ళిపోవడం కాదు బయట నుంచి ఎక్కడ వలసలు వచ్చే పరిస్థితి భవిష్యత్తులో ఉంటుంది అది గమనించమని కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను సుమారు నూట నలభై డిపార్ట్మెంట్లు ఉన్నాయి పనిచేసే డిపార్ట్మెంట్లు ఎయిర్పోర్ట్ లో ఎయిర్ క్రాఫ్ట్ లో ఉన్నటువంటి కాక్పిట్ లో ఫ్లైట్ ఎవరు నడిపిస్తారో వాళ్ళ దగ్గర నుంచి క్రూ దగ్గర నుంచి ఇంజనీర్ దగ్గర నుంచి దిగిన తర్వాత బస్సు నడిపే డ్రైవర్ దగ్గర నుంచి అక్కడ ఇంజనీర్ల దగ్గర నుంచి బ్యాగేజ్ దగ్గర ఉన్న క్లైన్ దగ్గర నుంచి పార్కింగ్ దగ్గర నుంచి టాక్సీల దగ్గర నుంచి ఎయిర్పోర్ట్ లో అమ్మే వస్తువుల దగ్గర నుంచి లేకపోతే బయట పెట్టుకునే హోటల్స్ దగ్గర నుంచి ఈ రోజు శంషాబాద్ ఎయిర్పోర్ట్ మీద డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా ఐదు లక్షల మంది పనిచేస్తున్నారు ఎంతమంది ఐదు లక్షల మంది ఒకే ఎయిర్పోర్ట్ మీద పనిచేస్తున్నారు ఐదు లక్షల ఉద్యోగాలు ఒక ఎయిర్పోర్ట్ తెచ్చే శక్తి ఉంది కేవలం ఎయిర్పోర్ట్ అని అంటే ఎయిర్క్రాఫ్ట్ లో ఎదిగి ఆ వంద మందో వెయ్యి మందో వెళ్ళే ప్రయాణికులే కాదు ఆ ఇండస్ట్రీ వల్ల ఆ ఎయిర్పోర్ట్ వల్ల చాలా ఇండస్ట్రీస్ కూడా అక్కడ వచ్చే పరిస్థితి ఉంటుంది